ప్రపంచవ్యాప్తంగా విమానయాన బ్యాంకింగ్ సేవలకు తీవ్ర సాంకేతిక లోపం తలెత్తడంతో తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పలు విమానాలు రద్దు చేశారు. సమస్య తలెప్పు తలెత్తినప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఐదు విమానాలు రద్దు చేసిన ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. అయితే ఎయిర్పోర్ట్లోని డిస్ప్లే బోర్డులు పనిచేయకపోవడంతో మాన్యువల్ బోర్డులను రెడీ చేస్తున్నారు అధికారులు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు.
సౌజన్య, microsoft లో తలెత్తినటువంటి ఈ సమస్య ఏదో ప్రపంచ వ్యాప్తంగా కూడా ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. అన్ని రకాల రంగాలపైన కూడా చాలా పెద్ద ప్రభావం పడుతుంది. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా చాలా విమానాలు రద్దయిపోయాయి, క్యాన్సిలేషన్ సైడ్ వెళ్తున్నాయి, లేదంటే ప్రస్తుతానికి విమానాలు రద్దయిపోతున్నాయి. బ్యాంకింగ్ బ్యాంకింగ్ సెక్టార్ తో పాటు టెలికాం రంగం కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అట్ the same time అటు స్టాక్ మార్కెట్ కూడా భారీగా పతనమవుతుంది. సో ఒక అంటే ఓవరాల్ గా వరల్డ్ వైడ్ గా వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా blue screen of death error అనే మెసేజ్ వస్తుంది. సో ఇదేమన్నా హ్యాకింగ్ జరిగిందా అన్నటువంటి లైన్ లో కూడా ఇప్పటికే అన్ని దేశాల గవర్నమెంట్స్ కూడా microsoft తో సంప్రదింపులు జరుపుతున్నారు. microsoft విండోస్ లో ఇలా మెసేజ్ రాగానే వెంటనే సిస్టమ్ రీస్టార్ట్ అవుతుంది. సో దీంతో అంటే ఈ సోషల్ మీడియా ఏదైతే వాటిలో ఎక్కువగా వైరల్ కూడా అవుతుంది. అట్లాగే భారత్ తో పాటు అమెరికా, ఆస్ట్రేలియా కూడా ఈ సమస్య ఎక్కువగా ఉంది. ఇప్పటికే మనం చూడొచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా దాదాపు ముప్పై ఐదు విమానాల వరకు కూడా రద్దయినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అటు ఇండియాతో పాటు ఆస్ట్రేలియాలో కూడా అన్ని రకాల ఫ్లైట్ సర్వీసెస్ మొత్తం రద్దయిపోయాయి. ఆన్లైన్ సేవలు కానీ, ఆన్లైన్ టికెట్ బుకింగ్స్ కానీ అన్ని కూడా అంటే ప్రస్తుతానికి క్యాన్సిల్ అవుతున్నాయి. అసలు ఏవి పనిచేయడం లేదు. దీనికి తోడు సోషల్ మీడియా కూడా వార్తలు ఎక్కువగా వస్తున్నాయి. సో ఈ సంబంధించి ఈ microsoft ఏదైతే క్లౌడ్ స్ట్రైక్ జరిగిందో, ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది అన్నటువంటి అంశంపై ఇప్పటికే microsoft రెస్పాండ్ అవుతుంది, వాటిని అధిగమించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సాఫ్ట్వేర్ సమస్యల వల్ల అటు ముంబైతో పాటు ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో కూడా ఇండిగా, అట్లాగే ఆకాశ, అట్లాగే spice jet, Air India Express సర్వీసుల్లో కూడా అంతరాయం ఏర్పడ్డట్టు ఇప్పటికే ఆ సంస్థలు కూడా ప్రకటించాయి. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో కూడా సర్వర్లన్నీ డౌన్ అయినట్టు తెలుస్తోంది. అంతేకాదు అటు దేశవ్యాప్తంగా హాంకాంగ్ లాంటి ఎయిర్పోర్ట్ లో కూడా సిస్టమ్స్ అసలే పనిచేయట్లేదు. సో మాన్యువల్ చెకింగ్ చేస్తున్నారు. ఎక్కడా కూడా ప్రస్తుతానికి అంటే ఎక్కడ కూడా ఆన్లైన్ సేవలు పనిచేయట్లేదు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా సాంకేతిక సమస్య ఉన్నట్టుగా ఎయిర్పోర్ట్ వర్గాలు చెప్తున్నాయి. మైక్రోసాఫ్ట్ విండోస్ సాంకేతిక సమస్య ప్రపంచవ్యాప్తంగా ఎట్లయితే నడుస్తుందో అట్లాగే హైదరాబాద్ లో కూడా ప్రస్తుతానికి సర్వీసులన్నీ రద్దయిపోతున్నాయి. విమానాశ్రయాలు అంటే ఈ విమానాశ్రయాల్లో ఉండేటువంటి టెక్నికల్ సిస్టమ్స్ ఏవైతే అవన్నీ కూడా ప్రస్తుతానికి పనిచేయట్లేదు. దీనికి సంబంధించి ప్రయాణికులు కూడా దానికి అనుగుణంగానే ప్లాన్ చేసుకోండి అంటూ కూడా చెప్తున్నారు. అంటే ఇప్పటికే ఎయిర్పోర్ట్ సిబ్బంది సైతం ఈ అసౌకర్యం ఏదైతే ఉందో దానికి చింతిస్తున్నాం అంటూ కూడా చెప్తున్నారు. సో కొంత సహనం పాటించండి అని కూడా ఇప్పటికే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కూడా చెప్పడం జరిగింది. సో ఇంకా ఇప్పటికే మనం చూడొచ్చు, హైదరాబాద్ శంషాబాద్ లో కూడా ఎఫెక్ట్ మనకు భారీగా కనిపిస్తోంది. దాదాపు ముప్పై ఐదు పైగా విమానాలన్నీ కూడా రద్దయిపోయాయి. మరి అంతేకాకుండా చాలా వరకు ఎయిర్పోర్ట్ లో సిబ్బంది మాన్యువల్ మాన్యువల్ గా బోర్డులు రెడీ చేస్తున్నారు. ఆ సెన్సార్ ఏవైతే ఎయిర్పోర్ట్ లో డిస్ప్లేస్ ఉంటాయో ఆ డిస్ప్లేస్ కూడా పనిచేయడం లేదు. అరైవల్స్ ఇక్కడ అరైవల్ బోర్డ్స్ కానీ డిపార్చర్స్ కానీ లేదంటే ఫ్లైట్ సంబంధించినటువంటి డిస్ప్లేలు ఏవి కూడా పనిచేయకపోయేసరికి మాన్యువల్ గా బోర్డులన్నింటినీ కూడా రెడీ చేస్తున్నారు అధికారులు. ఈ సమస్య ఎక్కడొచ్చింది, ఎందుకు ఇట్లా వచ్చింది అన్నటువంటి ఆ అంశం పైన కూడా భారత్ తో సహా ఆస్ట్రేలియా ఇంకా మిగతా దేశాల్లో కూడా ఈ సమస్య ఎందుకు వచ్చింది అన్నటువంటి దానిపైన ఆరాధిస్తున్నారు. ఇప్పటికే ఆస్ట్రేలియాలో మొత్తం కంప్లీట్ మీడియా న్యూస్ ఛానల్స్ అన్ని కూడా బంద్ అయిపోయాయి. సో ఇక్కడ న్యూస్ టెలికాస్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ప్రస్తుతానికి ఆస్ట్రేలియా దేశాల్లో చూడొచ్చు. దీనికి తోడు ఈ సిస్టమ్ షట్ డౌన్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో యూజర్స్ అంతా కూడా ఎక్స్ వేదికగా ఇప్పటికే తమ సమస్యను బయటపెట్టడం జరుగుతుంది. సో క్యాన్సిలేషన్ సంబంధించినటువంటి ఎయిర్లైన్స్ కూడా, అంటే అమెరికాలోని ఫ్రంటియర్ ఎయిర్లైన్స్ కూడా విమానాలు రద్దు చేసింది. సో విండో ఎవరైతే ప్యాసింజర్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా కొంత సమయం సహనం పాటించండి, సంయమనంగా ఉండండి అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇక మరోవైపు అటు స్టాక్ మార్కెట్ కూడా భారీగా పతనమవుతోంది. ఇంటర్నల్ గా ఉన్నటువంటి ఈ సమస్యను ఇప్పటికే అధికారులు గుర్తించడం జరిగింది. బట్ ఈ సమస్యకు క్లారిటీ ఏంటి, ఈ సమస్య ఎప్పుడు ఆ, సర్దుబాటు అవుతుంది, ఎప్పుడు మళ్ళీ రికవర్ అవుతుంది అన్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్ సిబ్బందితో పాటు అంటే I mean భారతదేశంతో పాటు మిగతా రాష్ట్రాలు కూడా microsoft సంప్రదింపులు మాత్రమే జరుగుతుంది. బట్ ఏదేమైనా త్వరితగతిన ఈ ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేయడానికి, ఈ ఎర్రర్ ని క్లియర్ చేయడానికి microsoft అయితే ఇప్పటికే కొంత వర్క్ అయితే స్టార్ట్ చేసింది. బట్ ఏమైనా ఎప్పుడు క్లియర్ అవుతుంది అన్నది మాత్రం చూడాల్సి ఉంటుంది.
Right, thank you Srikanth. ప్రపంచవ్యాప్తంగా విమానయాన బ్యాంకింగ్ సేవలకు తీవ్ర సాంకేతిక లోపం తలెత్తడంతో తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పలు విమానాలు రద్దు చేశారు. సమస్య తలెత్తినప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఐదు విమానాలు రద్దు చేసిన ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. అయితే ఎయిర్పోర్ట్లో డిస్ప్లే బోర్డులు పనిచేయకపోవడంతో మాన్యువల్ బోర్డులు రెడీ చేస్తున్నారు అధికారులు.
ప్రపంచవ్యాప్తంగా విమానయాన బ్యాంకింగ్ సేవలకు తీవ్ర సాంకేతిక లోపం తలెత్తడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్పడ్డాయి. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లోని పలు విమానాలు రద్దు చేశారు. సమస్య తలెత్తినప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఐదు విమానాలు రద్దు చేసిన ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. అయితే ఎయిర్పోర్ట్లోని డిస్ప్లేలు బోర్డులు పనిచేయకపోవడంతో మాన్యువల్ బోర్డులు రెడీ చేస్తున్నారు అధికారులు.
Come by six o'clock, we will see what we can do. Uh, either uh, you take like a refund from like a Indigo, but what happens to like my U S flight if I'm I will be missing my U S flight. So I do have like a connecting flight from Ba- Bangalore to Nagpur. If I'm affecting getting affected by this flight, so my next sector will be affected as well. So I don't know when I will be reaching Nagpur. So so they, they are mentioning that they are this is due to like a, some software issue that uh, the the computers are like a crashing, and there is a t- genuine issue ab- uh, about the uh, software getting crashing or like a Windows are getting crashed uh, because of the CrowdStrike uh, bug and all. So yeah, they are not telling anything. Uh, they are not letting us talk to like a manager. Uh, they are not giving us any directive to uh, what next. They are just like uh, asking us to wait. Delay <laughs> because of this, I will be missing more. Most probably gonna miss like a U S flight. So I have to find like a alternate route. If they can like a pre-book to any other flight that can go to like a Nagpur, that would be good because I do have like a U S flight day after tomorrow.
They are like mentioning that, uh, the, some of the flights are cancelled, but I don't understand like uh, why like a system would cause this particular, uh, huge, uh, flight cancellation. That is kind of uh, not a right answer, and they are not telling us like a, uh, the correct reason that why the flights are getting affected. Uh, there was no mail, there was no information, uh, there are no messages on the WhatsApp that the flights got delayed or cancelled. We came over here like a, we came over here like at, uh, twelve, there was no message. We just came, just, uh, started to get in, and the policeman saying that okay, uh, the flight got cancelled, so you cannot get in. So you have to stand, uh, outside and talk to Indigo people. And now they are like asking us to wait till six o'clock, and, uh, they are not telling us like uh, what to do. If most, most often they are like telling us that uh, the flight will be tomorrow morning, but what should we do tomorrow morning? We don't have like a, s-, a home over here to stay somewhere. So they are asking us to wait, uh, s-, stay on the street. So that's, I don't know. I'm blank currently. I don't have any options. Uh, we'll see, uh, what happens at six o'clock. If they get, uh, pre, uh, like a book to some other flight, we'll see what we can do. Uh, I'm Sanket Kosarabe. I'm from Nagpur. Yeah, thank you.
వ్యాప్తంగా విమానయాన బ్యాంకింగ్ సేవలకు తీవ్ర సాంకేతిక లోపం తలెత్తడంతో తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పలు విమానాలు రద్దు చేశారు. సమస్య తలెత్తినప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఐదు విమానాలు రద్దు చేసిన ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. అయితే ఎయిర్పోర్ట్లోని డిస్ప్లే బోర్డులు పనిచేయకపోవడంతో మాన్యువల్ బోర్డులు రెడీ చేస్తున్నారు అధికారులు.
మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా అనేక సేవల్లో అంతరాయం ఏర్పడింది. విమాన సర్వీసుల దగ్గర నుంచి బ్యాంకింగ్ వరకు అనేక రంగాల్లో సమస్యలు తలెత్తాయి. సమస్య వెంటనే పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున గందరగోళం తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. భారత్లో అనేక దేశీయ విమానయాన సంస్థలు చెక్ ఇన్, బుకింగ్తో సహా విమాన సర్వీసుల వివరాల్లోని అంతరాయం ఏర్పడింది. ఆస్ట్రేలియాలోని వార్తా సంస్థల ప్రసారాల్లోనూ ఇబ్బందులు తలెత్తాయి. ఆస్ట్రేలియాలోని ఫూల్వర్త్ అనే సూపర్ మార్కెట్లో సేవలను అంతరాయం తలెత్తింది. అలాగే పాయింట్ ఆఫ్ సెల్స్లోని కస్టమర్ల బ్యాంకు కార్డులు కూడా పనిచేయడం లేదు. కొన్ని దేశాల్లో ఆన్లైన్లతో అనుసంధానమైన కొన్ని పోలీసుల వ్యవస్థలు సైతం క్రాస్ అయ్యాయి. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా సమస్యలు తలెత్తాయి. అక్కడ మెట్రో సర్వీసులు సైతం నిలిచిపోయినట్లు సమాచారం. అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ కార్యకలాపాలు సైతం దెబ్బతిన్నాయి. అలాగే అమెరికాలో తొమ్మిది వందల పదకొండు అత్యవసర సర్వీసుల్లోనూ ఇబ్బందులు ఏర్పడ్డాయి. మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా అనేక సేవల్లో అంతరాయం ఏర్పడింది. విమాన సర్వీసుల దగ్గర నుంచి బ్యాంకింగ్ వరకు అనేక రంగాల్లో సమస్యలు తలెత్తాయి. సమస్య వెంటనే పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున గందరగోళం తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. భారత్లో అనేక దేశీయ విమానయాన సంస్థల్లో చెక్ ఇన్, బుకింగ్తో సహా విమాన సర్వీసుల వివరాల్లోని అంతరాయం ఏర్పడింది. ఆస్ట్రేలియాలోని వార్తా సంస్థల ప్రసారాల్లోనూ ఇబ్బందులు తలెత్తాయి. ఆస్ట్రేలియాలోని ఫూల్వర్త్స్ అనే సూపర్ మార్కెట్లోని సేవల్లో అంతరాయం తలెత్తింది. అలాగే పాయింట్ ఆఫ్ సెల్స్లోని కస్టమర్ల బ్యాంకు కార్డులు కూడా పనిచేయడం లేదు. కొన్ని దేశాల్లో ఆన్లైన్తో అనుసంధానమైన పోలీసుల వ్యవస్థ సైతం క్రాష్ అయ్యాయి. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా సమస్యలు తలెత్తాయి. దీంతో అక్కడ మెట్రో సర్వీసులు సైతం నిలిచిపోయినట్లు సమాచారం. అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ కార్యకలాపాలు కూడా దెబ్బతిన్నాయి. అలాగే అమెరికాలోని తొమ్మిది వందల పదకొండు అత్యవసర సర్వీసుల్లోనూ ఇబ్బందులు ఏర్పడ్డాయి.
Refund is not a solution. Give me a solution. Refund is not a solution. No, it's, I'm going back to Bangalore. It's uh, flight is at five p m And I have already done check-in. Uh, you know, I have done everything. So now, Not trauma. I am a regular business traveler. There is no trauma. You know, these are unforeseen circumstances. I am not blaming them completely. No, I am sure every traveler wants to reach back safely. I don't blame them for this because I am also an I T professional and I know there is a global outage from on Microsoft. You know, I was watching on television that across the world, airlines and hotel reservations are impacted. So it is a global phenomenon. I don't blame them completely, but I hope they will give me a solution as soon as possible. That is important. There is nothing, not, no, no need to do manual. We have already done tele, everything is all, my flight, my ticket is already ready here. There is nothing to be done manually. Flight itself is cancelled. That's the problem. My name is Mahesh Bellur and I am from Bangalore. Going back after my business trip. Thank you. Absolutely no prior information. I have done tele-check-in. I am on DigiYatra. Ready. Now they are telling me.
Microsoft Windows లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా అనేక సేవల్లో అంతరాయం ఏర్పడింది. విమాన సర్వీసుల దగ్గర నుంచి బ్యాంకింగ్ వరకు అనేక రంగాల్లో సమస్యలు తలెత్తాయి. సమస్య వెంటనే పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున గందరగోళం తలెత్తే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. భారత్లో అనేక దేశీయ విమానయాన సంస్థల్లో చెకింగ్, బుకింగ్తో సహా విమాన సర్వీసుల వివరాల్లోని అంతరాయం ఏర్పడింది. ఆస్ట్రేలియాలోని వార్తా సంస్థల ప్రసారాల్లోనూ ఇబ్బందులు తలెత్తాయి. ఆస్ట్రేలియాలోని ఫూల్వర్త్స్ అనే సూపర్ మార్కెట్లో సేవల్లో అంతరాయం తలెత్తింది. అలాగే పాయింట్ ఆఫ్ సేల్స్ లో కస్టమర్ల బ్యాంకు కార్డులు కూడా పనిచేయడం లేదు. దీంతో కొన్ని దేశాల్లో ఆన్లైన్ తోటి అనుసంధానమైన పోలీసుల వ్యవస్థలు సైతం క్రాస్ అయ్యాయి. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ లో కూడా సమస్యలు తలెత్తాయి. దీంతో అక్కడి మెట్రో సర్వీసులు సైతం నిలిచిపోయినట్లు సమాచారం. అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ కార్యకలాపాలు సైతం దెబ్బతిన్నాయి. అలాగే అమెరికాలోని తొమ్మిది వందల పదకొండు అత్యవసర సర్వీసుల్లోనూ ఇబ్బందులు ఏర్పడ్డాయి.
మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా అనేక సేవల్లో అంతరాయం ఏర్పడింది. విమాన సర్వీసుల దగ్గర నుంచి బ్యాంకింగ్ వరకు అనేక రంగాల్లో సమస్యలు తలెత్తాయి. సమస్య వెంటనే పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున గందరగోళం తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. భారత్లో అనేక దేశీయ విమానయాన సంస్థలు చెక్ ఇన్ బుకింగ్తో సహా విమాన సర్వీసుల వివరాల్లోనూ అంతరాయం ఏర్పడింది. ఆస్ట్రేలియాలోని వార్తా సంస్థల ప్రసారాల్లోనూ ఇబ్బందులు తలెత్తాయి. ఆస్ట్రేలియాలోని ఫుల్ వర్త్స్ అనే సూపర్ మార్కెట్లో సేవల్లో అంతరాయం ఏర్పడింది. అలాగే పాయింట్ ఆఫ్ సేల్స్ కస్టమర్ల బ్యాంకు కార్డులు కూడా పనిచేయడం లేదు. కొన్ని దేశాల్లో ఆన్లైన్తో అనుసంధానమైన ఉన్న పోలీసుల వ్యవస్థలు సైతం క్రాస్ అయ్యాయి. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ లో కూడా సమస్యలు తలెత్తాయి. దీంతో అక్కడ మెట్రో సర్వీసులు సైతం నిలిచిపోయినట్లు సమాచారం. అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ కార్యకలాపాలు సైతం దెబ్బతిన్నాయి. అలాగే అమెరికాలోని తొమ్మిది వందల పదకొండు అత్యవసర సర్వీసుల్లోనూ ఇబ్బందులు ఏర్పడ్డాయి. మైక్రోసాఫ్ట్ విండోస్ లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా అనేక సేవల్లో అంతరాయం ఏర్పడింది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మన సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, అప్డేట్స్ అంటే?
Yes Soujanya, good afternoon. మొత్తానికి అంటే microsoft లో తలెత్తినటువంటి ఒక టెక్నికల్ ఎర్రర్ ఏదైతే ఉందో ఆ ఎర్రర్ తో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా ఆన్లైన్ సర్వీసెస్ మీద అంటే ఎఫెక్ట్ పడుతోంది. ఇప్పటికే భారతదేశంలో కూడా ఈ ఇంపాక్ట్ అనిపిస్తుంది. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో కూడా టెక్నికల్ గా ఇబ్బందులు వస్తున్నాయి, డిస్ప్లేస్ పనిచేయకపోవడం, సిస్టమ్స్ పనిచేయకపోవడం. సో microsoft పై డిపెండ్ అయినటువంటి అన్ని సర్వీసెస్ కూడా ప్రస్తుతానికి ఇబ్బందిగా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఒక అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో కూడా దరిదాపు వేల కొద్ది ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ప్రపంచవ్యాప్తంగా microsoft లో తలెత్తినటువంటి ఈ సాంకేతిక లోపం వల్ల ఆల్మోస్ట్ విమానయాన సర్వీసులు అన్ని కూడా రద్దయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పటికే ఇండిగో, ఆకాశ, అట్లాగే స్పైస్ జెట్ వంటి విమానయాన సంస్థలు కూడా తాత్కాలికంగా ఎక్కడికక్కడ సేవలు నిలిపివేయడం జరిగింది. మరోవైపు డిస్ప్లేస్ కూడా పనిచేయనటువంటి పరిస్థితుల్లో మాన్యువల్ బోర్డ్స్ కూడా పెడుతున్నారు. అరైవల్స్ కానీ డిపార్చర్స్ లాంటి కానీ ఎట్లాంటి డిస్ప్లేలు కూడా పనిచేయనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాయి. At the same time computer displays లో అసలు అంటే ఎర్రర్ ఏదైతే రావడం జరిగిందో ఆ స్క్రీన్ పైన డెత్ ఎర్రర్ వచ్చినటువంటి క్రమంలో అక్కడ ఆల్టర్నేట్ గా వాళ్ళు మాన్యువల్ బోర్డ్స్ కూడా పెడుతున్నారు. సిస్టమ్స్ అనూహ్యంగా అనుకోకుండా రీబూట్ అవుతున్నటువంటి క్రమంలో ఏమైనా సైబర్ అటాక్ జరిగిందా అన్నటువంటి కోణంలో కూడా microsoft సిబ్బంది ఇప్పటికే దానిపైన ఎంక్వైరీ చేస్తున్నారు. మరోవైపు ఒక బగ్ కారణంగానే ఇట్లాంటి సమస్య తలెత్తిందంటూ కూడా ఇప్పటికే microsoft ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఒక కొత్త బగ్ ఇన్స్టాలేషన్ లో భాగంగా బగ్ లో ఒక ప్రాబ్లం రావడం జరిగింది, ఎర్రర్. సో దీని ఎఫెక్ట్ కాస్త ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సర్వీసెస్ పైన, ఎందుకంటే ప్రతి సంస్థ కూడా క్లౌడ్ సర్వీస్ ని ఉపయోగించుకుంటా ఉంటుంది. సో అట్లాంటి క్లౌడ్ సర్వీసెస్ microsoft లో అంటే ఎక్కువగా microsoft పైన డిపెండ్ అయినటువంటి పరిస్థితులు అన్ని సంస్థలు కూడా microsoft తో అనుసంధానంగా పనిచేస్తూ ఉంటా ఉంటాయి. సో ఇట్లా నేపథ్యంలో ఎమర్జెన్సీ సేవలు కానీ, అట్లాగే బ్రిటన్ లాంటి దేశాల్లో రైలు ప్రయాణాలకు కూడా అంతరాయం ఏర్పడుతోంది. మరోవైపు ఇక భారతదేశంలో చూసుకుంటే కనుక ఇప్పటికే ఢిల్లీ, బెంగళూరు, ముంబై, హైదరాబాద్, పాట్నా లాంటి ఎయిర్పోర్ట్లో కూడా విమాన సర్వీసులకు ఆటంకం కలుగుతోంది. ఇప్పటికే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దరిదాపు ముప్పై ఐదు విమానాలు ప్రస్తుతానికి రద్దయ్యాయి. ఇంకా పెరిగేటువంటి అవకాశాలు కూడా, ఎందుకంటే టేక్ ఆఫ్ లో ఉన్నటువంటి విమానాలు సైతం అవి సిగ్నల్ ఇష్యూస్ తో ఇబ్బందులు ఉంటా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక అంటే అంటే కనెక్టివిటీ ఎయిర్పోర్ట్ లో ఆగిపోయేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటా ఉంటాయి. దేశవ్యాప్తంగా ప్రస్తుతానికి విమాన సర్వీసులో ఇబ్బందులు నడుస్తున్నాయి. అట్ the same time telecom రంగంలో కూడా ఈ ఇబ్బందులు కొనసాగుతున్నాయి. మరోవైపు బ్యాంకింగ్ రంగంలో కూడా ఇబ్బందులు కొనసాగుతున్నాయి. అన్ని కూడా microsoft తో అనుసంధానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ సంస్థలు కూడా పనిచేయనటువంటి క్రమంలో మనం చూడొచ్చు, లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ లో కూడా ఇప్పటికే భారీగా పతనం దిశగా వెళ్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా స్టాక్ మార్కెట్లు కూడా నష్టాల బాట పడుతున్నాయి. సో ఈ microsoft లో వచ్చినటువంటి ఎర్రర్ ఎఫెక్ట్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంది. ఇప్పటికే అటు అమెరికా, ఆస్ట్రేలియా, భారతదేశంతో పాటు మిగతా కొన్ని దేశాలకు కూడా ఎఫెక్ట్ కనిపిస్తోంది. అట్లాగే అంటే ఈ బుకింగ్ ఏవైతే సేవలు ఉన్నాయో ఆన్లైన్ బుకింగ్స్ కానీ, ఆన్లైన్ పేమెంట్స్ కానీ, ఆన్లైన్ సిస్టమ్ మొత్తం కూడా దెబ్బతిన్నటువంటి క్రమంలో ఆన్లైన్ బుకింగ్స్ కూడా చేసుకోలేనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఆఫ్లైన్ లో వెళ్ళి చేద్దాం అనుకున్నా కానీ ఎయిర్పోర్ట్ లో టెక్నికల్ ఇష్యూస్ వల్ల సో ప్రస్తుతానికి వాళ్ళు కొంచెం కోఆపరేట్ చేయండి, సహనంగా ఉండండి అంటూ కూడా ఎయిర్పోర్ట్ సిబ్బంది ప్యాసింజర్స్ కి రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. సో క్రౌడ్ స్ట్రైక్ ఏదైతే ఉందో ఆ స్ట్రైక్ అంటే అప్డేట్ చేస్తున్నటువంటి క్రమంలో ఒక బగ్ రావడం జరిగింది. సో ఆ బగ్ ని రిమూవ్ చేసేటువంటి ప్రయత్నాల్లో ప్రస్తుతానికి microsoft కనిపిస్తోంది, అంటే ఆ ప్రయత్నాల్లో భాగంగా ఉన్నారు. ఇంకోవైపు ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాలో మాత్రం కంప్లీట్ గా ఓవరాల్ గా అంతా షట్ డౌన్ అయిపోయింది. ఆస్ట్రేలియా మొత్తం షట్ డౌన్ అయిపోయింది. అక్కడ టీవీ ప్రసారాలు లేవు, ఫ్లైట్ అంటే ఫ్లైట్ జర్నీస్ లేవు. At the same time super మార్కెట్లు, నిత్యావసరాలు ఉన్నటువంటి సూపర్ మార్కెట్లు సైతం ప్రస్తుతానికి అక్కడ క్లోజ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ పూర్తిగా కూడా నష్టాల్లో నడుస్తోంది. అన్ని అన్ని సర్వీసులు ఆన్లైన్ మీద ఉపయోగపడ్డటువంటి మెట్రో కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, టెలికాం కానీ, బ్యాంకింగ్ కానీ అన్ని సర్వీసెస్ కూడా ఇప్పుడు టెక్నికల్ గా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయల భారీ నష్టం దిశగా ప్రపంచం వెళ్తోందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు సౌజన్య. ఇక మరొక వైపు ఇప్పటికే అన్ని దేశాల్లో కూడా కొన్ని అత్యవసరమైనటువంటి సమావేశాలు ఆ ప్రభుత్వాలు పెడుతున్నాయి. దీంతో ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా ఒక అత్యవసరమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసింది. microsoft లో ఉన్నటువంటి ఈ సేవలకు ఏంటి అంతరాయం కారణం ఏంటి అన్నటువంటి ఆ దాంట్లో అంటే ఇన్వెస్టిగేషన్స్ కూడా చేస్తున్నారు. ఇట్లా నేపథ్యంలో ఎలన్ మస్క్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. ఆయన అంటే ఆయన స్టైల్లో ఒక కౌంటర్ కూడా వేయడం జరిగింది. ఎలన్ మస్క్ microsoft కంటే మైక్రో హార్డ్ బెటర్ అంటూ కూడా ఒక ట్వీట్ చేశారు. ఈరోజు దరిదాపు అన్ని యాప్లు నిలిచిపోయినా కానీ ట్విట్టర్ మాత్రం పనిచేస్తోంది అంటూ మార్క్ మరొక ఎలన్ మస్క్ మరొక ట్వీట్ చేశారు. సో microsoft కాదు మైక్రో హార్డ్, అన్ని పనిచేస్తున్నా ట్విట్టర్ మాత్రం పనిచేస్తుంది. ఏది పనిచేయకపోయినా ప్రపంచవ్యాప్తంగా అన్ని యాప్స్ బంద్ అయినా కానీ ట్విట్టర్ యాప్ మాత్రం పనిచేస్తోంది. ఈవెన్ ట్విట్టర్ ద్వారానే ఈ అంశం microsoft లో ఇట్లా జరిగిందన్నటువంటి అంశం బయటికి రావడం జరిగింది. అంటే ఎక్స్ వేదికగా సో మనం తెలుసు ట్విట్టర్ ని ఎలన్ మస్క్ తీసుకున్నటువంటి సందర్భం కూడా మనకు తెలుసు, ఆయన టేకప్ చేస్తున్నటువంటి విషయం. సో ఎలన్ మస్క్ తీసుకున్న తర్వాత ట్విట్టర్ ని కాస్త ఎక్స్ గా మార్చడం జరిగింది. సో ప్రస్తుతానికి ప్రపంచంలో ఉన్నటువంటి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రసార మాధ్యమం ఏదైనా ఉందా అంటే భారీగా అది ఎక్స్ మాత్రమే. సో ఇట్లా నేపథ్యంలో microsoft డౌన్ అయినటువంటి అంశాన్ని కూడా ఎక్స్ ద్వారానే ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. సో ఎలన్ మస్క్ కూడా microsoft కంటే మైక్రో హార్డ్ అంటూ కూడా ఆయన ఒక కౌంటర్ వేయడం, అన్ని యాప్స్ క్లోజ్ అయినా ప్రపంచవ్యాప్తంగా ఎక్స్ మాత్రం పనిచేస్తుందంటూ చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ఎలన్ మస్క్ తన కౌంటర్ ద్వారా చెప్పడం జరిగింది. బట్ ఏదేమైనా microsoft మాత్రం ఇంకా రెక్టిఫికేషన్ కోసం చూస్తున్నారు. బట్ ఎంత టైం పట్టుద్ది, ఎప్పుడు మళ్ళీ అన్ని సేవలు కంటిన్యూ అవుతాయి అనేది మాత్రం చూడాల్సి అవసరం ఉంది సౌజన్య.
అంటే ఈ విషయం మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఈ ప్రాబ్లం ఎప్పటి వరకు క్లియర్ అయ్యే అవకాశం ఉంది?
ఎస్, ప్రభుత్వం దీనిపైన అంటే ఈ ప్రభుత్వాలు ప్రభుత్వాలు కేవలం సంప్రదింపులు మాత్రమే చేయగలుగుతుంది. ఎందుకంటే అది ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కాబట్టి microsoft తో అన్ని ప్రభుత్వాలు కూడా microsoft తో అంటే అన్ని కంపెనీస్ కూడా microsoft తో టై టైఅప్ అయి ఉంటాయి, ముడిపడి ఉంటా ఉంటాయి. ప్రతి డేటా కూడా microsoft లో సేవ్ అయి ఉంటా ఉంటుంది. సో ఇట్లా నేపథ్యంలో ఆ వచ్చినటువంటి బగ్ ఏంటి, ఇది క్లియర్ చేయడానికి microsoft నుంచి ఎట్లాంటి స్పందన వస్తుంది, ఎంత టైం డ్యూరేషన్ లో, ఇంకా వన్ అవర్ పట్టొచ్చా వన్ డే పట్టొచ్చా అనేది మాత్రం చెప్పలేం. సో దీనికి సంబంధించి అంటే ప్రభుత్వాలు కూడా ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఆల్టర్నేట్ గా ఏం చేయాలన్నటువంటి ఉద్దేశాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఉంటుంది. ప్రతిదీ సపోజ్ ఇప్పుడు ఎయిర్పోర్ట్ తీసుకుంటే కనుక శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అధికారులు వెంటనే అప్రమత్తమై అక్కడ మాన్యువల్ గా ఏం చేయగలుగుతారు? టెలికాం రంగంలో ఏమి చేయలేనటువంటి పరిస్థితి. నిజానికి చూసుకుంటే కనుక బ్యాంకింగ్ రంగంలో కూడా ఎట్లాంటి చేయలేనటువంటి పరిస్థితి. ఏమైనా క్లౌడ్ స్ట్రైక్ జరిగిందా, జరిగితే దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఏ అంశం పైన అంటే ఎక్కడ బగ్ రావడం జరిగింది అనేటువంటి ఒక టెక్నికల్ ఇష్యూ ఉంది. కాబట్టి దీనిపై దీనిపైన ప్రభుత్వాలు స్పందించడం కంటే కూడా ప్రజలకు ఆల్టర్నేట్ గా ఏం చేయగలుగుతాం అన్నటువంటి ఒక ఆలోచన. ఇంకొక వైపు microsoft ఎప్పుడు క్లియర్ అవుతుంది, ఎప్పుడు ఈ బగ్ క్లియర్ జరుగుతుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది సౌజన్య.
అంటే ఒక చోటు నుంచి వేరే ప్లేస్కి వెళ్ళే జర్నీ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు శ్రీకాంత్. మరి అలాంటి వాళ్ళకి అక్కడ సిబ్బంది ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ సౌజన్య, అంటే ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్ లో ఉన్నటువంటి పరిస్థితి చూసుకుంటే కనుక అక్కడ అంటే అరైవల్స్ కానీ డిపార్చర్స్ కానీ మిగతా అన్ని డిస్ప్లేలు పనిచేయకపోవడం, ఆఫ్లైన్ సర్వీసెస్ కూడా అంటే ఆన్లైన్ సర్వీసెస్ బంద్ అయినటువంటి క్రమంలో ఆఫ్లైన్ బోర్డులు ఏర్పాటు చేయడం, సో కొంచెం మాన్యువల్ గా జరుగుతున్నాయి పనులు. టెక్నికల్ గా ఆన్లైన్ లో జరగాల్సినటువంటి పనులన్నీ కూడా మాన్యువల్ గా జరుగుతున్నాయి కాబట్టి సో ఆల్టర్నేట్ చూస్తున్నారు. బట్ ఎంత టైం పట్టుద్ది ఈ బర్డ్ అంటే ఈ బగ్ ఎప్పుడు క్లియరెన్స్ అవుతుంది అనేది మాత్రం వెయిట్ చేయాల్సిందే సౌజన్య.